ఓం గం గణపతయే నమః. ఓం శివాయ గురవే నమః. మనము ఈ నూట పద్దెనిమిదవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణములో రుద్ర సంహిత సతీఖండములో బ్రహ్మదేవుని యొక్క ఆజ్ఞచేత దక్షుని ద్వారా మైథున సృష్టి ఎలా ఆరంభమైంది, అలాగే తన పుత్రులైనటువంటి హర్యశ్వులను శబలాశ్వులను నివృత్తి మార్గములకు ఏ విధంగా పంపించారనేటువంటి అంశాలను ఈరోజు మనం తెలుసుకుంటున్నామని ఆ శివుని యొక్క అనుగ్రహం చేత మనం ఈ అంశాన్ని ఈరోజు తెలుసుకుంటున్నాం శివ మహాపురాణం ద్వారా. ఇదంతా కూడా శివ కటాక్షము తప్ప సకల శుభములను కలిగజేసేటువంటి సకల మంగళప్రదుడు అయినటువంటి ఆ దేవదేవుడైన మహేశ్వరుని యొక్క అనుగ్రహం అని అందరికీ తెలియజేస్తూ, శివ శివేతి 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 వా భవ భవేతి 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 వా హర హరేతి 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 వా హర హరేతి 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 వా భజ నమః శివమేవ నిరంతరం భజ నమః శివమేవ నిరంతరం. చతుర్దశ భువనాలు కూడా శివమయం, మంగళప్రదం, శుభప్రదమైనటువంటి శివ శబ్దం ఉంది. సకల చరాచర జీవకోటికి కూడా ఆధారమని మనం గ్రహించాలి. అందుచేత మన దైనందినటువంటి కార్యక్రమంలో ఓం నమః శివాయ అనేటువంటి అష్టాక్షరి మంత్రమును కానీ, లేక నమఃశివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రమును కానీ అనుక్షణము కూడా స్మరిస్తూ తరించాలి. అది కూడా స్మరించలేనటువంటి వారు శివ అనేటువంటి రెండు అక్షరములతో కనుక స్మరిస్తే ఆ బోలాశంకరుడు, ఆ శివుడు అనుగ్రహిస్తాడు అని మనందరం కూడా గ్రహించాలి. ఇంకా మనం ఈ రోజు శివపురాణంలో వెళ్తున్నాం. బ్రహ్మదేవుడు అంటున్నాడు, నారదా, ప్రజాపతి దక్షుడు తన ఆశ్రమమునకు ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది ఆశ్రమానికి వెళ్ళాడు.
నా యొక్క ఆజ్ఞ చేత హర్షమనస్కుడై అనేక విధములైనటువంటి మానసిక సృష్టిని చేస్తూ ఉన్నాడు. ఆ ప్రజా సృష్టి పెరుగుతున్నది అని చూడక ప్రజాపతి దక్షుడు తన తండ్రిని బ్రహ్మను అయినటువంటి నాతో ఇలా అంటున్నాడు. ఏమనంటే ఆ దక్షుడు చెప్పినటువంటి మాటలు ఇప్పుడు చెబుతున్నారు. ఓ బ్రహ్మదేవా, స్వామి ప్రజానాథ, ప్రజల యొక్క సంఖ్య ఏమాత్రం కూడా పెరగటలేదు. నేను సృష్టించినటువంటి జీవులు మొదట ఉన్నవారే ఇప్పుడు కూడా ఉన్నారు. ఓ ప్రజానాథ, నేనేం చేయగలను? ఈ సంతానం, ఈ ప్రజలు తమంతట తామే వృద్ధి చెందాలి. అట్టి ఉపాయం ఏదైనా ఉన్నట్లయితే నాకు తెలుపవలసింది. దానికి అనుగుణంగా నేను ప్రజలను సృష్టిస్తాను, ఇందులో ఏమాత్రం కూడా సందేహం లేదని దక్షుడు బ్రహ్మదేవుణ్ణి ప్రశ్నించాడు. అంత బ్రహ్మదేవుడు అంటున్నాడు, నాయనా ఓ ప్రజాపతి దక్ష, నా మాట విను, ఇది ఉత్తమమైనటువంటిది, దీనికి అనుగుణంగా పనిచేయి. సురశ్రేష్ఠుడు భగవంతుడైనటువంటి శివుడు, బోళాశంకరుడు, ఆ సదాశివుడు మహేశ్వరుడు నీకు శ్రేయస్సును కలుగజేస్తాడు. ఓ ప్రదేశ ప్రజాపతి, పంచజనుని యొక్క కుమార్తె అశక్ని అని ఒక ఆవిడ ఉన్నది. ఆమె మిగిలిన సౌందర్యవతి. నీవు ఆమెను పత్నిగా పరిగ్రహించు. స్త్రీ యందు మైథున ధర్మమును ఆశ్రయించి నీవు మరలా ఈ ప్రజా సర్గం, ఈ ప్రజా సృష్టిని విస్తరింపజేయి. అశ్నికి అసిక్ని వంటి కామనీ గర్భమునందు నీవు బహుళ సంతానాన్ని పొందగలవు అని తెలియజేశాడు. అశక్ని ద్వారా నీ యొక్క మైథున సృష్టిని ప్రారంభించిన బ్రహ్మదేవుడు దక్షుడికి తెలియజేశాడని శివమహాపురాణం ద్వారా మనకు అర్థమవుతుంది. తదనంతరం మైథున ధర్మంతో సంతానం ఉత్పత్తి చేసేటువంటి ఉద్దేశంతో ప్రజాపతి దక్షుడు ఆ బ్రహ్మదేవుడి యొక్క ఆదేశానుసారము వీరణ ప్రజాపతి పుత్రుడిని వివాహం చేసుకున్నాడు. తన పత్ని అయినటువంటి వీరిని గర్భమున అశక్ని యొక్క గర్భ అశక్ని గర్భంలో ప్రజాపతి దక్షుడు అర్యశ్వులను అని పిలువబడేటువంటి పదివేల మంది పుత్రులకు జన్మనిచ్చాడు.
మునీంద్ర, ఈ పుత్రులందరూ కూడా సమాన ధర్మమును ఆచరించేటువంటి వారే ఉన్నారు. తండ్రి మీద భక్తి కలిగి ఉన్నారు. వీరు ఎల్లవేళలా కూడా వైదిక మార్గమునే నడుస్తూ ఉన్నారు. ఒకసారి తండ్రి వారికి సంతానం సృష్టి చేయమని చెప్పి ఆదేశించాడు. నాయనా, అప్పుడు వారందరూ కూడా దాక్షాయణ నామధారులైనటువంటి పుత్రులను సృష్టించేటువంటి ఉద్దేశం చేత తపంచే తపస్సు చేయడం కోసం పశ్చిమ దిశగా ప్రయాణమై వెళ్ళారు. అచ్చట నారాయణ సరము అని పేరు కలిగినటువంటి పరమ పవిత్రమైనటువంటి ఒక తీర్థం ఉన్నది. అచ్చట దివ్యమైనటువంటి సింధు నదము సముద్రమున కలుస్తుంది. ఆ తీర్థ జలమును ఆ సింధు నద సమ నదము సముద్రమును కలిగేటువంటి ఆ పవిత్రమైనటువంటి స్థానంలో ఆ తీర్థ జలమును దగ్గర నుండి స్పృశించగానే, తాకగానే వారి యొక్క అంతఃకరణంతా కూడా పరిశుద్ధమై జ్ఞాన సంపన్నమవుతుంది. వారి యొక్క ఆంతరిక మాలిన్యమంతా కూడా తొలగిపోతుంది. వారు పరమహంస ధర్మమున స్థితులై ఉంటారు. దక్షుని యొక్క ఆ పుత్రులందరూ కూడా తండ్రి యొక్క ఆదేశం కట్టుబడి ఉన్నారు. మనస్సును స్థిరమనుంచుకుని సంతాన వృద్ధి కోసం అతడు తపంచే తపస్సు చేయడం ప్రారంభించారు. వారందరూ కూడా సత్పురుషులలో ఉత్తములలో ఉత్తమోత్తమైన శ్రేష్ఠులని తలంచు నారదా, హర్యస్వ గణముల సృష్టి కొరకు తపస్సు చేసి చేసి ఉన్నారని నీకు తెలిసిన సమయమున భగవంతుడు లక్ష్మీపతి యొక్క హృదయమనందరి అభిప్రాయం నీకు తెలుసుకున్నావు. స్వయంగా వారి దగ్గరికి వెళ్ళి మిగిలిన ఆదరంతో ఉట్టి పలికితివి. దక్షపుత్రులైనటువంటి హర్యస్వ గణములారా, మీరు పృథివీ యొక్క అంతమును చూడకుండా సృష్టిని చేయడం కోసం ఎట్లు ఉద్యమించారయ్యా అని ప్రశ్నించారు. అలా దక్షపుత్రులైనటువంటి హర్యస్వగణములను అడుగుతున్నారు, మీరు పృథ్వీ యొక్క అంతమును చూడకుండా సృష్టిని చేయడం కోసం ఎట్లు ఉద్యమించారు అని అడిగారు అని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. తిరిగి రాబోయేటువంటి రోజు బ్రహ్మదేవుడు ఏ విధంగా పలికాడనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుంటాం. ఈ రోజున బ్రహ్మదేవుడి యొక్క ఆజ్ఞానుసారంగా దక్షుని యొక్క మైథున సృష్టి ఏ విధంగా ఆరంభమైంది, అతనికి పుత్రులైనటువంటి అన్యస్సులను ఏ విధంగా శబలాశ్వులను కూడా నివృత్తి మార్గాన్ని పంపించారనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుంటున్నాం. తదుపరి అంశాలని రాబోయేటువంటి రోజున తెలుసుకుంటామని తెలియజేస్తూ, ఈశాన సర్వ విద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిః బ్రహ్మణోధిపతిః బ్రహ్మా శివో మే అస్తు సదాశివో.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.